ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి మరి దేశపు సీమ ఎద్దులు ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నాయి మీకైతే ఈ వీడియోలో. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఎద్దుల యొక్క బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ అయితే ఏ విధంగా కనిపించిందో మనకు. ఫ్రెండ్స్, మరి మొదటిగా వీటి కలబగలు అయితే చూస్తున్నాం. మరి ఏనా మనమేనా ఇవి? ఏం చెప్తున్నారు కడి రేటు?
1.20.
1.20. ఫ్రెండ్స్, మరి ప్రైస్ పెట్టేది వచ్చేసి 1,20,000, 1,20,000 అని చెప్తున్నా. మరి పలు వరుస అని కలిపినాయి కదా, అని కలిపినాయి కదా పలు వరుస అయితే. మరి సేద్యం పనులు మంచిపోతాయా? గ్యారంటీనా? A to Z guarantee సేద్యం పనులకైతే. ఏం బెదిరించే అవకాశము ఏమన్నావు? ఎక్కడి నుంచి వచ్చారనా? ఎద్దలదొడ్డి గ్రామం, మండల్ తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా. మీరు రైతుల వ్యాపారమా? రైతులేనే. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు, ఎద్దులు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. సేద్యం పనుల కన్నా మంచి గ్యారంటీ ఇస్తున్నారు కదా. మరి ఫిక్స్ రేట్ అయితే 1.10 పైననే?
10 పైన.
10 పైనే. మీ పేరున?
రవి.
రవి. మీ నెంబర్?
78.
78.
93.
93.
88.
88.
55.
55. లాస్ట్ 14. ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. అలాగే వీటి వెనక భాగాలు చూస్తున్నారు. మరొకసారి మంచి దిట్టమైనటువంటి సేద్యపు దేశపు సీమ ఎద్దులు ఫ్రెండ్స్ మనకు కనిపిస్తున్నాయి. 1,10,000 అబవ్ వస్తే ఖచ్చితంగా ఇస్తారట. కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. Thanks for watching Gana Farmer Creations. Friends, మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.